అమ్మా హాయ్ అమ్మా, మా అందరికి నమస్కారం తల్లి.
ఉమ్.
ఈరోజు మరి సండే కాదు, ఒక స్పెషల్ కలెక్షన్ తో మన ముందుకు వచ్చేసాము.
ఉమ్.
చూడండి మన దగ్గర కలెక్షన్ ఎలా ఉండిద్ది అనేది ఈ వీడియోలో మీకు క్లారిటీగా అర్థమైపోద్ది.
అసలు ఇన్ని రకాల బ్యాగులు ఏంటి, ఈ కలర్ బ్యాగ్స్ ఏంటి, అసలు ఇంత స్టాక్ ఉంది ఏంటి?
మొత్తం కూడా మొత్తం కూడా చూడమ్మా, కావ్య గాని, తనిష్క్ గాని, నవకార్ గాని, మిస్టిక్ నైన్ గాని, మెహిత్ గాని, మిస్టిక్ నైన్ గాని, నంబర్ వన్ కలెక్షన్ ఉండిద్ది మన దగ్గర.
ఎస్ అన్నా. ఆ, ఓకే. ఉమ్. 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 ఓకే. ఉమ్, ఉమ్.
ఫుల్ స్టాక్ టన్నుల కొద్దీ ఉండిద్ది, టన్నుల కొద్దీ.
ఫుల్. ఉమ్, ఉమ్.
ఇదేనా బ్యాగు?
ఉమ్, ఉమ్.
ఇదంతా బ్యాగ్ ఐటమే.
ఓకే, మళ్ళీ ఆ రూమ్లో కూడా ఉన్నాయి.
బ్యాక్ సైడ్ ఆ రూమ్ లో బ్యాగ్ ఐటమే, ఇదంతా బ్యాగ్ ఐటమే.
ఉమ్.
చక్కగా మీరు లోకల్ అయినా నాన్ లోకల్ అయినా కూడా నేనేం చెబుతానంటే షాపుకు రండి, క్వాలిటీ చూడండి, పర్చేజ్ చేయండి.
ఉమ్. ఉమ్. ఓకేనా?
అయ్యప్ప కలెక్షన్ అమ్మా, అయ్యప్ప కలెక్షన్ గుంటూరు. ఓకేనా?
ఉమ్.
మనం కొత్తగా చూసే వాళ్ళకి, మన కొత్త కస్టమర్లకి, మన కొత్తగా చూసే సబ్స్క్రైబర్లకి చూద్దాం తల్లి మనం ఎక్కడ అయిందనేది.
షూర్ అన్నా.
అలానే ఎవరైనా సరే మన సిస్టర్, మన తల్లి, మన చెల్లి ఛానల్ ఎవరైనా సరే జాయ్స్ ట్రెండ్స్ ఛానల్ కొత్తగా చూస్తుంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ క్లిక్ చేయండి. ఎందుకంటే ఆమె ఏదైతే వీడియో తీసిద్దో డైరెక్ట్ గా మీ ఫోన్ లోకి వస్తాయి అమ్మా.
ఉమ్. ఉమ్.
ఎందుకని చెబుతున్నాం ఇంతలా అంటే ఆమె తీసే వీడియోలు అలా ఉంటాయి. ఆ ఇంట్లో కూర్చొనే మహిళ చక్కగా ఇంట్లో వ్యాపారం ఎలా చేయొచ్చు ఏంది అనేది ఆ వీడియో రూపంలో ఉండిద్ది.
ఉమ్. ఉమ్.
చక్కగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
Thank you అన్నా.
ఓకేనా? అలానే ఈ రోజు మనం ఈరోజు
ఇవాళ త్రీ పీసెస్ సెట్స్ కంప్లీట్ గా.
కంప్లీట్గానా?
అందులో ఇంకొక చిన్న సస్పెన్స్ ఉంది,
ఓహో, ఓ ఓకే ఓకే.
మామూలుగా కాదు, ఈరోజు ఒక స్పెషల్
ఉమ్. స్పెషల్ ఉందా?
స్పెషల్ ఉంది కంపల్సరీ.
ఒక స్పెషల్ ఉంది.
ఓకే అయితే ఉమ్.
ఓకేనా? త్రీ పీస్ సెట్ లోనే ఒక స్పెషల్ ఉంది.
ఉమ్. ఓకే అన్నా.
ఓకేనా? చూడండి ఎంత కలెక్షన్.
ఉమ్.
ఇదే కాదు ఇంకా ఫుల్ కలెక్షన్ ఉంది.
ఉమ్. యాక్చువల్లీ నేను వచ్చే ముందు చిలకలూరిపేట నుంచి మన వ్యూవర్ ఒకరు వచ్చి చక్కగా పరిచయం చేసి ఆ.
చిలకలూరుపేట నుంచి వచ్చేసారు. అవును, అంతెందుకమ్మా చిలకలూరుపేటనే కాదు, నిన్న అక్కడ బాపట్ల బాపట్ల నుంచి ఒకసారి వచ్చారు పెద్ద ఆయన పాపం.
ఉమ్. ఉమ్, ఉమ్.
నేను చూశాడంట, కానీ మన దగ్గరికి వచ్చి ఎంత బిల్ చేశాడు.
ఉమ్. ఉమ్.
నెంబర్ వన్ కాదు మామూలుగా చాలా హ్యాపీగా వెళ్ళాడు. అలాగే ఎంతో ఎంతో మంది కస్టమర్లు అమ్మా, ఈ ఊరని కాదు, అంతెందుకు జస్ట్ ఇప్పుడు వెళ్ళింది బేలు చెన్నై, చెన్నై దగ్గర త్రీ టూ ఊరు అది పెట్టింది చెన్నై దగ్గర, చెన్నై ఏరియాలో పంపించాం.
చాలా హ్యాపీగా వెళ్ళారు. ఉమ్. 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 ఉహుహు. ఉమ్. ఉమ్. ఉమ్.
చూస్తున్నా.
ఓకేనా?
అలాగే ఎంతో మంది మాకు చల్లని బ్లెస్సింగ్స్. వాళ్ళనే కాదు అందరూ వచ్చే వాళ్ళందరూ కూడా అందరి పేర్లు నోటిల్లో చేసుకుంటాము.
ఉమ్. ఉమ్.
అందరూ ప్రతి ఒక్కరు కూడా మాకు ఎంతగానో సపోర్ట్ చేస్తున్నారు. మనం ఎక్కడ ఉన్నాం ఏందనేది కొత్తగా చూసి కస్టమర్లు చూద్దాం.
ఉమ్. షూర్ అన్న, మన అడ్రస్ అనేది క్లారిటీ ఇద్దాము.
ఓకే, మనది వచ్చేసి అయ్యప్ప కలెక్షన్ అమ్మా, అయ్యప్ప కలెక్షన్ గుంటూరు.
అయ్యప్ప కలెక్షన్ గుంటూరులో అయితే ఉంటుందన్నమాట. ఉమ్.
ఎక్కడ గుంటూరులో మీరు ఎటు నుంచి రావాలన్నా కూడా రైల్వే స్టేషన్ బస్ స్టాండ్ అమ్మా, railway station bus stand, bus stand కాడి నుంచి వైష్ణవి వాసవి అంటే వెల్ నోటెడ్.
ఉమ్. ఉమ్.
ఓకేనా? వైష్ణవి కాంప్లెక్స్ దాటంగానే రిలయన్స్ మార్ట్, రిలయన్స్ మార్ట్ దాటంగానే ఓకేనమ్మా కొద్దిగా ముందుకు వచ్చారంటే కొత్తగా షెల్ పెట్రోల్ బంక్ అని కట్టారు, కట్టి క్లోజ్ చేశారు అనమాట.
ఉమ్.
దాటంగానే సందు.
ఓకేనా?
ఓకేనా? చక్కగా మీకు క్లారిటీ సింపుల్ గా
సో హౌస్లో మనకి టాప్స్ దగ్గర నుంచి పార్టీ వేర్ డ్రెస్సెస్ వరకు, అలానే three piece and two piece sets.
మూడు వందల అరవై ఐదు రోజులు మీరు ఇళ్ళకాడ అమ్మే కలెక్షన్ అయ్యప్ప కలెక్షన్ ఉండిద్ది, సెలక్షన్ ఉండిద్ది, క్వాలిటీలో రాజీ పడం అంతవరకు చెబుతున్నాను.
So Ayyappa collection అవైలబిలిటీలో ఉంటుంది. ఉమ్.
మన దగ్గర the best quality ఉండిద్ది, రేటు పరంగా కానీ ఏదైనా కూడా the best గా ఉండిద్ది.
ఉమ్. ఉమ్.
మీరు వస్తే ఒకసారి మీరే హండ్రెడ్ పర్సెంట్ చెబుతారు.
ఉమ్. ఉమ్.
ఒకరమ్మ సీసన్ నుంచి వేరే అక్క ఇలా ఈ బ్యాగులు తీసుకుంది, రెండు బ్యాగులు నాలుగు బ్యాగులు తీసుకుంది.
ఉమ్. ఓకేనా? ఉమ్. హ్మ్.
ఓకేనమ్మా.
హ్మ్.
నవకారు అలానే కావ్య తీసుకుంది. క్వాలిటీ అయితే తమ్ముడు మామూలుగా లేదు.
హ్మ్.
ఆమె చెప్పిన మాట వాళ్ళ మాట ఇంకా తీసుకుంటుంది ఇప్పుడు పీజీలో చెబుతున్నా.
హ్మ్. వారి మాట. హ్మ్. ఆ!
అలాగే ఎంతో మంది కస్టమర్లు చక్కగా మీరు కూడా రండి, క్వాలిటీ చూడండి, పర్చేస్ చేయండి అమ్మా.
హ్మ్.
ఒక లేట్ చేయకుండా కలెక్షన్ లో వెళ్ళిపోదాం తల్లి.
హ్మ్. షూర్ అన్నా.
ఇది మన దీవాళీకి స్పెషల్, దీవాళీ స్పెషల్ అమ్మా.
హ్మ్. హ్మ్. దివాళీ స్పెషల్ స్పెషల్.
మరి మన రాజా సాబ్ సేల్ లో ఈ రోజు కూడా ఒక స్పెషల్ ఉంది.
హ్మ్.
లేట్ చేయకుండా కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోదాం తల్లి.
దివాళీ ఆఫర్స్. షూర్ అన్నా. ఓకే అన్నా.
ఓకేనమ్మా, మన ఫస్ట్ కలెక్షన్ లోకి వెళ్ళిపోదాం తల్లి శోభమ్మ.
రెడీ అన్నా.
చూడండి సూపర్ ఉంటుంది.
హ్మ్.
ఈ రోజు స్పెషల్, ఈ రోజు స్పెషల్
హ్మ్.
స్పెషల్ ఏంటని అడగరేంటి?
ఏదో మ్యాజిక్ తెలుస్తుంది, కొంచెం చిన్నగా అనిపిస్తుంది.
ఆ, అదే స్పెషల్.
చూడండి.
అదే స్పెషల్ అంటే కిడ్స్ కలెక్షన్.
యా, అవును.
కిడ్స్లో త్రీ పీస్ సెట్సా?
కిడ్స్ లో త్రీ పీస్ సెట్లమ్మా.
ఓ హ్మ్.
పది సంవత్సరాల పాపకి, పది సంవత్సరాల పాపకి ఎక్సలెంట్ గా సరిపోద్ది.
హ్మ్. హ్మ్. ఓకే.
చూడండి సైజు పది పదకొండేళ్ల పాపకి నెంబర్.
అవునన్నా, టెన్ లెవెన్ ట్వెల్వ్ వరకు బాగా సరిపోయిద్ది.
క్వాలిటీ క్వాలిటీ చూడు శోభమ్మ, సూపర్ ఉండిద్ది అమ్మా.
క్వాలిటీ సూపర్ అన్నా. హ్మ్.
ఎనీ షోరూమ్ ఉండిద్ది.
హ్మ్. హ్మ్.
ఓకేనా. ఈ చిన్న పిల్లలకి ఇలాంటి కలెక్షన్ దొరకడం అంటే చాలా రేరు,
హ్మ్. హ్మ్.
దుప్పట.
చాలా రేరు.
హ్మ్.
ఇదిగో ఇందులో వచ్చే కలర్స్ చూడు శోభమ్మ, ఎయిట్ ఎయిట్ కలర్స్ వస్తాయి శోభమ్మ.
దుపట్టా కూడా బాగుంది, షేడెడ్ చెక్స్ వచ్చినాయి. హ్మ్.
మనం ఇస్తున్న ప్రైస్ ఇది సైజ్ వచ్చేసి పది పదకొండు సంవత్సరాల వాళ్ళకి కరెక్ట్ గా సరిపోద్ది శోభమ్మ.
ఓకేనా? హ్మ్. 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 ఓకేనా?
మనం బండిల్ టు ఇది బ్యాగ్ టు బ్యాగే తీసుకోవాలి, అయితే విడిగా అయితే ఉండదు, దయచేసి అర్థం చేసుకోండి.
హ్మ్.
బ్యాగ్ వచ్చేసి ఎనిమిది పీసులు వస్తాయి. మనం ఇస్తున్న ప్రైస్ చూడండి నాలుగు వందల ముప్పై ఐదు రూపాయలు మాత్రమే.
ఓకేనా? హ్మ్. నాలుగు వందల ముప్పై ఐదు రూపాయలు అండ్ కిడ్స్ కలెక్షన్లు.
ముప్పై చిన్న పిల్లల దొరకటమే కష్టం, దొరికితే మాత్రం ప్రైస్ ఏ రేంజ్ లో ఉండిద్దో అది మీకు కూడా మీకే వదిలేస్తున్నాను.
ఆ, చాలా కష్టం అన్నా. హ్మ్.
సైజ్ వచ్చేసి చెప్పే కదా శోభమ్మ, పదకొండేళ్ల వాటికి చక్కగా వాడుకోవచ్చు.
హ్మ్. హ్మ్. అవునవును.
నెంబర్ ఆఫ్ ఉండిద్ది, చక్కగా మీరు ఇళ్ళకాడ కూడా మంచి లాభానికి అయితే అమ్మొచ్చు.
హ్మ్. హ్మ్.
ఓకేనా.
హ్మ్.
అలానే ఇందులో సైజెస్ ఇది పదకొండు కదా, ఇంకో బ్యాగ్ ఇదిగోమ్మా పన్నెండు సంవత్సరాల బ్యాగ్ ఇది.
ఓకేనా? అవునన్నా. ఆహా! ఆహా!
బ్యాగ్ టు బ్యాగ్ ఇలా తీసుకోవాలి.
హ్మ్.
ఓకేనా. ఇది వచ్చేసి పదమూడు, ఎనిమిది రంగులు, ఎనిమిది కలర్స్ తీసుకోవాలి.
అన్న మొత్తం ఎనిమిది రంగులు అయితే వస్తాయన్నా? ఎనిమిది రంగులు. ఆ, తీసుకోవాలి.
ఇది బ్యాగ్ టు బ్యాగ్. ఇదిగోమ్మా ఇది ఒక బ్యాగ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలాగా మీకు బ్యాగులు ఇదిగో
అన్న ఇప్పుడు ట్వెల్వ్ ఇయర్స్ అయినా ఇవే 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 designs, same colours.
same colours same designs వస్తాయి, ఏవి మారవు.
ఓకే అన్న. ఓకే అన్న.
మళ్ళీ అందులో నాలుగు ఇందులో నాలుగు అంటే ఈ ప్రైస్కి ఇవ్వలేము, దయచేసి అర్థం చేసుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
క్యాట్లాగ్ అలా వస్తుంది. లాస్ట్ టైం చెప్పాను వీడియోలో కూడా పిల్లలు వస్తున్నాయి తల్లి అని, వచ్చినాయి అమ్మేసాం, మళ్ళీ రీస్టాక్ అయింది కాబట్టి ఇప్పుడు చూపించగలుగుతున్నా.
హ్మ్. అవునవును. హ్మ్. హ్మ్.
ఇదిగోమ్మా ఇవన్నీ ఒక్కొక్క ఒక్కొక్క బ్యాగ్ కి నాలుగు నాలుగు బ్యాగులు ఉన్నాయి, మీ ఇష్టం.
హ్మ్. హ్మ్.
ఇదిగోండి ఎన్ని బ్యాగులు అయ్యాయి, ఎన్ని చిన్న పిల్లలు, same sizes thirty four thirty six thirty eight.
ఆ! ఓకే అన్న. హ్మ్. హ్మ్. హ్మ్.
చూడండి ఫుల్ కలెక్షన్ చెప్పాం కదా, మామూలుగా ఎన్ని బ్యాగులు కావాలన్నా ఇస్తాం, ఎన్ని వేలు కావాలన్నా ఇస్తా.
Thirty four, thirty six, thirty eight. హ్మ్. హ్మ్.
ఓకేనా. టన్నుల్లో ఇస్తాం మేము కంపల్సరీ.
హ్మ్.
చక్కగా రండి అయ్యప్ప కలెక్షన్ కి, క్వాలిటీ చూడండి, పర్చేస్ చేయండి.
హ్మ్.
రీసెంట్ గానే హోల్సేల్ స్టార్ట్ చేసాము, చక్కగా పర్చేస్ చేసుకోండి.
హ్మ్.
మంచి లాభాలకైతే కలెక్షన్ ఉంటుంది. మీరు ఎంత అమ్మొచ్చు అది మీరే చూడండి.
హ్మ్. హ్మ్.
చిన్నపిల్లలు అంటే డిమాండ్ గా అమ్మొచ్చు, దొరకవు, దొరికితే మాత్రం డిమాండెడ్ గా అమ్మొచ్చు.
అసలు ముందు దొరకవు. హ్మ్.
హండ్రెడ్ పర్సెంట్ రాసుకోండి. వీటి కోసం మామూలుగా కాదు మన దగ్గర.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు స్టాక్ వచ్చింది కాబట్టి ఇవ్వగలుగుతున్నా, లేదు మనకు ఆల్రెడీ కస్టమర్ ఉన్నారు.
హ్మ్.
ఒక్కసారి స్టాటస్ చేసామంటే కథం కథం అయిపోతాయి అంతే.
హ్మ్.
ఓకేనా తల్లి.
హ్మ్.
మరో కలెక్షన్ చూద్దాం.
సో ప్రైస్ వచ్చేసరికన్నా
మూడు సారీ నాలుగు వందల ముప్పై ఐదు.
నాలుగు వందల ముప్పై ఐదు రూపాయలు. ఇప్పుడు పదేళ్ళకైనా పదకొండేళ్ళకైనా పన్నెండేళ్ళకైనా అదే రేటు.
అదే ప్రైస్ షాప్ మా
నాలుగు వందల ముప్పై ఐదు ఇంటూ ఎనిమిది బ్యాగ్ తీసుకోవాలి.
ఎనిమిది బ్యాగ్.
కలర్ సెట్ మనం చూసాము. నెక్స్ట్ ఐటమ్ చూద్దాము.
ఇది వచ్చేసి మరొక బ్యూటిఫుల్ కలెక్షన్.
ఉమ్. ఉమ్.
మెటీరియల్ వచ్చేసి వాటికన్ అమ్మా, వాటికన్ మెటీరియల్ సూపర్ ఉండేది.
ఉమ్. ఉమ్.
క్వాలిటీ చూసాను.
సో చాలా బాగుందన్న, పట్టుకుంటేనే అర్థమైపోయింది.
అలానే లైనింగ్ విత్ లైనింగ్ వస్తుంది.
ఇంత స్ట్రాంగ్ ఉండి మళ్ళీ లైనింగ్ ఉందా?
లైనింగ్ అవును, ఎంత స్ట్రాంగ్, ఎంత క్వాలిటీ హై ఉందో చూడు.
సూపర్ అసలు, సూపర్, చాలా చాలా.
మొత్తం కూడా థ్రెడ్ వర్క్.
ఉమ్.
ఓకేనా? బాటమ్ వచ్చేసి ఇలా with pocket, With pocket
With pocket.
A super, ఇంకా Super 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 అన్న ఏంటి క్వాలిటీ?
బాటమ్ కూడా విత్ పాకెట్ ఇచ్చాడు. dupatta మామూలుగా లేదు కదా. ఇందులో వచ్చేసి సూపర్ ఉండిద్ది.
దుపట్టా ఓపెన్ చేద్దాం మౌనిక.
ఇందులో వచ్చేసి ఎయిట్ పీసెస్ అమ్మా, ఎనిమిది పీసులు, ఎనిమిది పీసులు, ఎనిమిది డిజైన్స్, ఎనిమిది కలర్స్ వస్తాయమ్మా.
అన్న సూపర్ ఉందన్న క్వాలిటీ కానీ. ఎనిమిది డిజైన్సా?
ఎనిమిది డిజైన్స్, ఎనిమిది ఎనిమిది రకాల డిజైన్స్ వస్తాయి చూడు.
ఇది సూపర్. ఓహో అవునన్నా.
ఇప్పుడు ఇది ఇలా చూసాం కదా, నీకు ఇది కాలర్ వస్తుంది.
ఉమ్.
ఓకేనా? ఇది చూడు ఒక్కసారి, ఇదిగో ఇది కాలర్.
ఉమ్. అన్న చాలా బాగుందన్న, చాలా చాలా బాగుందన్న, అస్సలు లేదు, సూపర్.
మెటీరియల్ ఏమైనా తగ్గిందా? క్వాలిటీ ఏమైనా తగ్గిందా?
ఉహుం.
వర్క్ రాజీ పడొద్దు మీరు, హండ్రెడ్ పర్సెంట్ చక్కగా మీరెంత అమ్మొచ్చు.
అదిరిపోయింది. అవునవునవును. ఉమ్.
మీరు నిలబెట్టి అంటే వన్ త్రిబుల్ నైన్ అలా మార్కెట్ అమ్మేది.
ఏ
మీరు చక్కగా మీరు మనం ఇచ్చే ప్రైస్ చూద్దాం.
మళ్ళీ ఇచ్చారు ఈ కాంబినేషన్. ఉమ్.
ఓకేనా? మనం ఇచ్చే ప్రైస్ చూద్దాం, మీరు నిలబెట్టి మార్కెట్ అమ్మొచ్చు.
ఉమ్.
హండ్రెడ్ పర్సెంట్ చెబుతున్నాను. ఎంత బాగుంది,
బాగుంది.
చాలా బాగుంది.
సూపర్ ఉండిద్ది.
ఉమ్. ఉమ్.
క్లాత్ మందం చూడండి, ఫినిషింగ్ చూడండి.
అస్సలు చాలా చాలా బాగుంది.
ఇప్పుడు ఇందులో ఉండే ఎనిమిది డిజైన్స్ మీకు ఓపెన్ చేస్తున్నా.
ఉమ్.
ఛాలెంజింగ్ ప్రైస్ ఇస్తా, ఛాలెంజింగ్ ప్రైస్ ఇస్తా, ఛాలెంజింగ్ ప్రైస్ ఇస్తా.
ఓకేనా. ఉమ్.
చెప్పాం కదా టన్నులు కొద్ది ఇచ్చేద్దామని, అలానే ఇచ్చేద్దాం.
ఉమ్. ఉమ్.
డిజైన్ చూడు
ఓకేనా.
వాళ్ళతో పాటు మాకు కూడా వినాలని ఉంది ఆ ప్రైస్ ఏంటో చెప్పొచ్చుగా.
అసలు ఈ ప్రైస్ ఏంటో, ఈ కలెక్షన్ డిజైన్స్
ఇది, ఓకేనా?
అదే.
సూపర్.
చూడండి నెక్కు కాల సెమీ కలర్ వీ నెక్ అనమాట.
ఉమ్. ఓకేనా. ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఉండేది బాటమ్ విత్ పాకెట్.
ఉమ్. నా కాంబినేషన్స్ కిరాకున్నాయన్నా.
ఇదిగో ఓకేనా?
ఉమ్.
ఇందులో మనం ఇస్తున్న ప్రైస్ కూడా అలానే ఉండిద్ది.
బాటిల్ గ్రీన్కి పిస్తా గ్రీను. ఉమ్.
ఇందులో మనం ఇచ్చే ప్రైస్ కూడా అలానే ఉండిద్ది. ఫస్ట్ రండి, ఈ క్వాలిటీ చూసి పర్చేస్ చేయండి.
ఉమ్. ఓకేనా.
ఇది మనం ఎంతకి ఇస్తున్నాం అనేది రివ్యూ చేస్తాను. ఇది సైజ్ ఏంటి ఇప్పుడు మనం ఓపెన్ చేసేదమ్మా, ఎక్సెల్ సైజ్.
ఉమ్. ఉమ్. అన్న ఇది ఎక్సెలా?
ఎక్సెల్ సైజు చూడండి, మెజర్మెంట్ కూడా పక్కా ఉండిద్ది.
అన్న పక్కా నేను టూ are త్రీ ఎక్సెల్ అనుకున్నానన్నా. ఉమ్, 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 ఉమ్.
ఇందులో ఎక్సెల్ నుంచి డబల్ ఎక్సెల్, త్రిబుల్ ఎక్సెల్ కూడా అవైలబిలిటీలో ఉంది.
సూపర్ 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 అండి అసలు.
ఎక్సెలే కాదనమాట, డబుల్ ఎక్సెల్, త్రీ ఎక్సెల్ కూడా అవైలబిలిటీలో ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
వీటి ప్రైస్ అంటే మైండ్ పోయింది ఇప్పుడు మీకు, హండ్రెడ్ పర్సెంట్ చెబుతున్నాను.
ఉమ్, ఉమ్,
ఇందులో ఎనిమిది డిజైన్స్ కూడా మొత్తం కూడా ఎనిమిది రకాలు చెప్పాను.
ఉమ్.
ఎనిమిది రకాలు కూడా ఎనిమిది డిజైన్స్ కూడా మనం ఓపెన్ చేస్తున్నాం నీట్ గా.
ఓకే అన్న.
అన్నీ కూడా with pocket, bottom different, chunni different.
um, with pocket.
చూడండి కిరాకుంది ఐటము.
ఉమ్.
నేనైతే మామూలుగా ఆర్డర్ పెట్టినప్పుడు అంత క్లారిటీ అనిపిల్ల, కానీ వచ్చిన తర్వాత చూస్తే ఏంద్రా బాబు ప్రైస్ ఏంది, క్వాలిటీ ఏందని నేనే అయ్యా క్వాలిటీ ఎంత మందంగా ఉందంటే అంత స్టిఫ్.
అసలు మామూలుగా లేదన్న, క్వాలిటీ చాలా బాగుంది. అవునన్న, అవునవును, అస్సలు.
ఓకేనా?
హ్మ్.
డిజైన్స్ కూడా అలానే ఉన్నాయమ్మా శోభమ్మ.
సూపర్ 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 అన్న, ఈ కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగా నచ్చింది.
ప్రైస్ కూడా ప్రైస్ కూడా చెబుతాను శోభమ్మ, ప్రైస్ కూడా సూపర్ ఉంటుంది.
హ్మ్.
దీవాళీకి దీవాళీకి మన రాసి అది దీవాళీకి ఒక స్పెషల్ వన్ సైడ్ ఇచ్చారు చూసావా?
ఇందా నుంచి చెప్తానంటున్నాడు, చెప్పట్లా. దివాళీ స్పెషల్. అవునవునవును, విత్ కింద వరకు వచ్చిందనమాట.
వన్ సైడే వర్క్ ఇచ్చారు శోభమ్మ. అవును,
ఏముందన్న కలరు డార్క్ బ్లూకి లైట్ వాటర్ బ్లూ కలర్ భలే ఉంది అన్న.
కాంబినేషన్స్ rare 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 colour.
ఎన్ని చూసాము? రేరు. ఎనిమిదా పదా అన్న?
ఏడు ఏడు పీసులు, ఎనిమిది పీసులమ్మా.
అబ్బా అబ్బా అబ్బా, భలే ఉన్నాయి.
ఎనిమిది పీసులు, ఎనిమిది డిజైన్స్, ఎనిమిది రకాల డిజైన్స్, ఎనిమిది నెక్కులు.
ఉమ్, ఉమ్. అవును,
ఎనిమిది నెక్కులు గమనించారా? నెక్కు కూడా గమనించారా?
గమనించాను గమనించాను.
దీనికి క్యాట్లాగ్ క్యాట్లాగ్ ఇస్తా.
ఆ, ఉమ్.
ఇది మనం ఇచ్చే ప్రైస్ చెబుతాను శోభమ్మ.
ఓకేనా?
బ్యాక్ టు బ్యాక్ తీసుకోవాలా, సింగిల్ గా అయితే ఉండదు.
ఉమ్,
సింగిల్ గా అయితే మళ్ళీ ప్రైస్ చేంజ్ ఉండదమ్మా.
ఉమ్.
మళ్ళీ చెబుతున్నాను, బ్యాక్ టు బ్యాక్ ఇచ్చే ప్రైస్ మనం ఇస్తున్న ప్రైస్ కేవలం తల్లి ఆరు వందల అరవై రూపాయలు మాత్రమే.
బాబా సూపర్. ఉమ్, ఉమ్. ఆరు వందల అరవై రూపాయలు బ్యాగ్ తీసుకో.
బ్యాక్ టు బ్యాక్ తీసుకోవాలా.
ఉమ్, ఉమ్.
ఎక్సెల్ చూసేవారు కదా, డబుల్ ఎక్సెల్ బ్యాగ్ ఏది? డబుల్ ఎక్సెల్ ఈ బ్యాగు ఇది ఒకటేనా బ్యాగు?
ఉమ్. డబల్ ఎక్సెల్ ఇదిగోండి.
ఇంకా బ్యాగ్ లేదు. ఎక్సెల్ ఎక్సెల్లో నాలుగు బ్యాగులు, అంటే bale to bale, bale to bale, bale to bale ఉంటాయి అనమాట.
ఉమ్. ఆహాహా. ఉమ్.
ఎన్ని ఇవి ఎన్ని బేలు కావాలన్నా ఇస్తా.
నిజంగా చాలా బాగుందండి. ఉమ్.
ఓకేనా? ఇది మనం ఇస్తున్న ప్రైస్ ఆరు వందల అరవై రూపాయలు మాత్రమే.
అరవై ఆరు వందల అరవై.
ఆరు వందల అరవై double X L, X L, double X L.
ఉమ్. ఉమ్.
ఓకేనా?
ఉమ్. ఉమ్.
త్రిబుల్ ఎక్స్ఎల్ కూడా ఉంది ఇందులో.
త్రీ ఎక్స్ఎల్ కూడా అన్న, ఇవే డిజైన్స్ వస్తాయన్న?
Same designs, same colours, same cloth.
ఎక్సెల్లో అయినా, two ఎక్స్ఎల్లో అయినా, త్రీ ఎక్స్ఎల్లో అయినా. ఉమ్.
Cloth కూడా ఇంచు కూడా తక్కువ. నేను ఎప్పుడు ఏం చెబుతాను, క్వాలిటీలో మనం రాజీ పడం, సెలక్షన్ లో మనం రాజీ, అసలు సెలక్షన్ లో తగ్గేదిలే.
రాజీ పడం ఆఫర్సు. ఉమ్. ఉమ్.
ఓకేనా? ఆఫర్స్ ఆగేదిలే.
ఆఫర్స్ ఆగేదే లేదు. ఉమ్.
అలాగనమాట. చక్కగా రండి, వచ్చి క్వాలిటీ చూసి పర్చేజ్ చేయండి, క్వాలిటీ చూసి పర్చేజ్ చేయండి. ఎనిమిది ఎనిమిది రకాల డిజైన్స్, ఎనిమిది రకాల నెక్కులు, ఎనిమిది రకాల కలర్స్, వర్కులు.
ఉమ్. ఉమ్. వర్కులు కూడా. ఉమ్.
ఓకేనా తల్లి? ఇది మనం దివాళీకి the best collection తో వచ్చేసాను.
అన్న three X త్రీ ఎక్స్ఎల్ ప్రైస్ అన్న,
ప్రైస్ సేమ్ ప్రైస్కి ఇచ్చేస్తాను, మామూలు కాదు.
ఇది ఇంకా సూపర్ అన్నా.
ఓకేనా?
ఉమ్.
సేమ్ ప్రైస్కి అవైలబిలిటీ పెట్టాను.
ఉమ్.
మంచి లాభం అయితే ఉండేది, హండ్రెడ్ పర్సెంట్ చెబుతున్నాను.
ఉమ్.
ఇలాంటి కలెక్షన్ కావాలంటే ఎక్కడికి రావాలి?
అయ్యప్ప కలెక్షన్కి రావాలి.
అయ్యప్ప కలెక్షన్ కంపల్సరీ రండి.
ఉమ్.
టన్నుల్లో ఉంటాయమ్మా. మనం కొత్తగానే రీసెంట్ గానే స్టార్ట్ చేసాము, కంపల్సరీ.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఓకేనా?
ఉమ్.
చక్కగా రండి, క్వాలిటీ చూసి పర్చేజ్ చేసుకోండి.
సూపర్ ఉంది. ఉమ్.
ఓకేనా? మరో కలెక్షన్ చూద్దాం శోభమ్మ.
ఇంకా ఈ విషయంలో ఏదైనా ఒకటి చెప్పాలా మాకు?
అవునమ్మా అవును, ఇది బై మిస్టేక్ చెప్పాను.
మ్మ్. చెప్పండి చెప్పండి.
ఇది వాటికన్ మెటీరియల్ కాదమ్మా, లెనిన్.
ఎస్, లెనిన్, ప్యూర్ హెవీ లెనిన్ అండి.
గబాల వాటికన్ వచ్చింది, వాటికన్ కాదు.
అండ్ ఖాదీ లెనిన్ అనమాట. ఎంత స్ట్రాంగ్గా ఎంత బాగుందో తెలుసా అండి. అండ్ మనకు వచ్చేసరికి విత్ లైనింగ్తో ఎనిమిది రకాల డిజైన్స్, ఎనిమిది రకాల కలర్స్, ఎనిమిది రకాల వర్కులు, ఎనిమిది రకాల neck designs and dupatta designs, bottom designs. బాటమ్కి కూడా మనకు వచ్చేసరికి పాకెట్ అయితే ఉందన్నమాట. ఆరు వందల అరవై ఇంటూ మనకు వచ్చేసరికి ఎనిమిది పీసులు.
ఎనిమిది X L, double X L, triple X మూడు అవైలబిలిటీలో ఉన్నాయి.
అది M I X L టూ ఎక్స్ఎల్, త్రీ ఎక్స్ఎల్ మూడు డిమాండెడ్ సైజెస్ అనమాట మార్కెట్లో.
ఎన్ని ఎన్ని కావాలన్నా కూడా ఇస్తా బ్యాగులు. ఓకేనా? కొద్ది త్వరపడండి. మనం ఒకసారి పోయి ఆర్డర్ చెప్పి ఒక్కసారి మనం వీడియో పెట్టామంటే టక్కా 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 ఆర్డర్లు పడతాయి. అందు గురించి చెబుతున్నానమ్మా శుభమ్మ. ఓకేనా? మరో కలెక్షన్ చూద్దాం తల్లి.
షూర్ అన్నా.
ఇది వచ్చేసి స్ట్రైట్ కట్ లోనే మరొక కలెక్షన్ శుభమ్మ.
ఓకేనా?
సారీ, ఇందాక దానికి చెప్పాను వాటికనని, ఇది వాటికన్
సో ఇందాక ఖాదీ కాటన్, ఇప్పుడు వచ్చేసరికి మనకి ప్యూర్ ప్యూర్ మనకి వచ్చేసరికి వాటికన్ విత్ మనకి డిజిటల్ అండ్ మనకి వచ్చేసరికి క్యాప్సుల్ అండ్ ఫ్రంట్ అంతా కూడా థ్రెడ్ వర్క్ అనమాట.
వాటికన్ వెట్టికన్ మెట్
అండ్ బాటము దుపట్టా ఒకటి ఓపెన్ చేద్దామన్నా.
దుప్పటా కూడా స్పెషల్ గానే ఉండిద్ది, క్వాలిటీ కూడా సూపర్ హై ఉండిద్ది. అలానే క్లాత్ కూడా అంతే చాలా బాగా మందంగా ఉండిద్ది, చాలా బాగుండిద్ది అనమాట. చూడండి అవుట్ఫిట్ చేద్దామా?
అవి కవర్స్ తీద్దామన్నా.
కంపల్సరీ శోభమ్మా.
తీద్దామన్నా. కవర్స్ తీస్తే మాకు క్లారిటీ కొంచెం బాగుంటుంది కదా.
ఇదిగోమ్మా
ఫస్ట్ లావెండర్, తర్వాత పింక్ కలర్ అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి లైట్ ఆనియన్ ఆనియన్ షేడ్ అనమాట, గ్రీన్ కలర్, maroon red.
పెట్టు పీచ్, అవును
Okay, thank you thank you so much అన్న, అడగగానే మాకు కవర్ కవర్స్ తీసి పెట్టినందుకు.
peach colour,
పిస్తా గ్రీను,
thank you. ఇదిగో ఇలాగా మొత్తం కూడా ఇందులో వచ్చేసి ఎనిమిది కలర్స్ శోభమ్మా.
నెమలి పింఛం బ్లూ, ఎయిట్ కలర్స్ అనమాట.
ఎనిమిది కలర్స్ మనం ఇస్తున్నాము. మనం ఇచ్చే ప్రైస్ మనం ఇచ్చే ప్రైస్ ఇది ఎంత?
అన్న
ఎక్సెల్ కానీ డబల్ ఎక్సెల్ కానీ త్రిబుల్ ఎక్సెల్ కానీ ఎక్సెల్ కానీ ఎల్ కూడా ఉండిద్ది ఇది బ్యాగ్.
ఓకేనా?
L X L double X L ఉంది,
L size, X L size, two X L size అయితే అవైలబిలిటీలో ఉంటాయి.
అవైలబిలిటీలో ఉంది. మనం ఇచ్చే మనం ఇచ్చే ప్రైస్ same ditto same ditto.
ఎయిట్ కలర్స్ అయితే వస్తాయి అనమాట అన్న. అన్ని సైజెస్లో ఇవే కలర్స్ ఉంటాయి అన్న. Okay, maroon red
ఓకేనా? Five eighty five only only.
five eighty five rupees only అనమాట.
ఇది వర్టికల్ మెటీరియల్ అమ్మా, సూపర్ ఉండిద్ది కలెక్షన్, క్లాత్ కూడా అంతే ఉండిద్ది. మనం ఇస్తున్నాము దీవాళీకి మన త్రీ పీస్ సెట్లు కలెక్షన్ మామూలుగా కాదమ్మా, హైలైట్ ఉంటాయి డిజైన్స్.
Diwali స్పెషల్ ఆఫర్.
ఓకేనా? మరో కలెక్షన్ చూద్దాం శోభమ్మ.
So two X L కూడా సేమ్ ప్రైస్ ఐదు వందల ఎనభై ఐదు రూపాయలు ఇంటూ మనకు వచ్చేసరికి ఎయిట్ పీసెస్ అనమాట.
సేమ్ ఎయిట్ పీసెస్.
డిజైన్స్ అయితే కిర్రాక్ అయితే ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దండి. అండ్ దుపట్టా కూడా మనకి ఏంటంటే డిజైనర్ దుపట్టా అయితే వచ్చిందనమాట. సో నెక్స్ట్
క్రేజీగా ఉండిద్దమ్మా ఐటమ్. క్రేజీ కలెక్షన్ కావాలంటే ఎక్కడ రావాలి?
అయ్యప్ప కలెక్షన్కి రావాలి.
అయ్యప్ప కలెక్షన్ కి రావాలి. ఇలాంటి బ్యాగుల ఐటమ్ ఇలా బండిల్ టు బండిల్ కావాలంటే ఎక్కడే రావాలి?
అయ్యప్ప
అయ్యప్ప కలెక్షన్ కి రావాలి.
అయ్యప్ప కలెక్షన్ రావాలి.
టాపుల కలెక్షన్ కావాలంటే ఎక్కడే రావాలి? అయ్యప్ప.
అయ్యప్ప కలెక్షన్ రావాలి.
మరి అంతే కదా మరి. సూపర్ ఉండే కలెక్షన్. మీరు ఇళ్ల కాడ నిలబెట్టి అమ్మే item Ayyappa collection hundred percent ఉంటుంది. ఎంతో మంది మాకు మేము చెప్పిన మాట కాదు అది, మాకు కస్టమర్ల దేవులే చెప్పిన మాట.
కస్టమర్స్ చెప్పిన మాట.
ఓకేనా తల్లి? ఎంతో మంది దూరాలు అన్ని దాటుకొని మా దాకా వస్తున్నారు, మమ్మల్ని చల్లని బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు. మీ అందరి ఆశీర్వాదం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో కలెక్షన్ చూద్దాం శోభమ్మ.
షూర్ అన్నా,
మరొక డిజిటల్ డిజైనర్ వేరుకి వెళ్ళిపోదాం శోభమ్మ.
షూర్ అన్నా,
మరొక రియాన్ క్లాత్ లోకి వెళ్ళిపోదాం శోభమ్మ.
వామో షూర్ అన్నా.
మామూలుగా కాదు ఈ రోజు దీవాళీకి దీవాళీకి మామూలు కలెక్షన్ కాదు, స్పెషల్.
సో నాకైతే ఒకటి అర్థమైంది, ఈరోజు వీడియో ఎక్కడికో వెళ్ళబోతుంది అనమాట. అన్న ఒక డిజైన్కి మించి ఒక డిజైన్ ఫస్ట్ పెట్టుకున్నప్పుడే
ఒకటి పోతే మా డిజైన్స్ మారు మోత, కలెక్షన్ల వేట.
సూపర్.
ఓకేనా తల్లి?
ఓకేనా,
ఒక్కసారి చూద్దాం ఇది కూడా ప్రైస్.
షూర్ అన్నా.
అలానే ఇదంతా కూడా చూడు శోభమ్మ, heavy rayon quality, heavy rayon super ఉండిద్ది.
ఓకేనా, రేయాన్లో అనమాట.
అంటే
ఫస్ట్ ఏమో లెనిన్ ఖాదీ కాటన్ ఇచ్చారు, తర్వాత ఏమో క్యాప్సుల్ వటికన్ ఇచ్చారు, తర్వాత ఏమో రేయాన్లో umbrella pattern and bottom అలా దుపట్టా ఒక్కటి కవర్ తీద్దామన్నా.
వాటికన్ మెటీరియల్ with బ్రాండ్ శోభమ్మ. ఓకే కంపల్సరీ చూడు,
ఫ్రంట్ అంతా కూడా మనకి సీక్వెన్స్ అన్నమాట.
మొత్తం విత్ బ్రాండ్ సూపర్ ఉంటుంది. క్వాలిటీ చూడండి, పర్చేస్ చేయండి. క్వాలిటీ చూడండి, పర్చేస్ చేయండి. క్రేజీగా ఉండిద్ది.
సూపర్.
దుప్పటా కూడా ప్యూర్ షిఫాన్ ఇస్తాడు,
ప్యూర్ బాందిని షిఫాన్ అండి.
మామూలుగా కాదు, క్రేజీ.
భలే ఉంది, మెత్తగా ఉందండి అసలు.
మెహత్ అమ్మ, మెహత్ ఇదిగో చూడు తల్లి శోభమ్మ క్యాట్లాగ్.
ఆహా, ఓకేనా?
ఇందులో క్యాట్లాగ్ వస్తుంది శోభమ్మ. అరుపులే ఎనిమిది కలర్స్, ఎనిమిది డిజైన్స్, మామూలుగా క్రేజీగా ఉండిద్ది శోభమ్మ.
అరుపులు. అన్న దివాళీకి ఈ ఎనిమిది రకాల డిజైన్స్ అనేది కాన్సెప్ట్ బాగుందన్నా.
సూపర్, మామూలు కాదు. మనం ఇచ్చేస్తున్నాము ప్రైస్.
ఓకే.
ప్రైస్ చూడండి, ప్రైస్ కూడా వింటే షాక్ అవ్వాలా.
Beautiful pink, super.
ఎనీ షోరూమ్ ఉండిద్దమ్మా ఇది పద్నాలుగు తొంభై తొమ్మిది. మనం ఇస్తున్న ప్రైస్ ఎంత?
ఓకేనా?
ఆరు వందల ఇరవై రూపాయలు. ఇళ్ళ కాడ అమ్ముకునే వాళ్ళకి బ్యాగ్ టు బ్యాగ్.
ఆరు వందల ఇరవై రూపాయలు.
సింగిల్ గా అయితే ఇది ఉండదమ్మా ఈ ప్రైస్, అది కూడా చెబుతున్నాను. ప్రైస్ అనేది చేంజ్ ఉంటుంది back to back.
ఈరోజు అన్ని కూడా మనం back to back ఇస్తున్నాము.
ఇక్కడ మనం రీసెంట్ గానే ఇదంతా కూడా తీసుకున్నాము. ఇది ఒక మన మన ఇంకో షాప్ ఇది షాప్, ఇదంతా కూడా మన ఇంకో షాపు. మనం ఎప్పుడు తీసే షాప్ కాదు ఇది. ఇది మన ఇక్కడ ఓన్లీ త్రీ పీస్ సెట్లు హోల్సేల్ ఉండిద్ది అనమాట.
అవును.
ఓకేనా? బ్యాగ్ టు బ్యాగ్ తీసుకోవాలా, ఎనిమిది పీసులు తీసుకోవాలా, ఆరు వందల ఇరవై రూపాయలు. ఎన్ని బ్యాగులైనా తీసుకోండి. ఒక bag sizes X L, double X L, triple X L, three X L కూడా ఉన్నాయమ్మా శోభమ్మ.
మరి సైజెస్ అన్నా? Okay, three X L కూడా ఉంది. మరి త్రీ ఎక్స్ఎల్ ప్రైస్ అన్నా?
Same price.
Same price.
ఇదిగోమ్మా ఆ బ్యాగ్ సేమ్ బ్యాగ్. ఓకేనా?
Okay.
ఇంకో బ్యాగ్ ఇంకోటి కూడా ఉంది చూడమ్మా. ఎన్ని బ్యాగులు కావాలన్నా ఇస్తా. ఓకేనా?
Okay.
ఎన్ని బ్యాగులు కావాలన్నా కూడా ఇదిగోమ్మా. ఇది ఇది కూడా ఎక్సెల్.
ఓకే అన్నా.
ఇదిగోమ్మా డబల్ ఎక్సెల్. ఎన్ని బ్యాగులు కావాలన్నా చెప్పాం కదా, టన్నుల్లో ఇస్తామని.
ఓకే ఓకే. ఆరు వందల ఇరవై రూపాయలు ఇంటూ మనకు వచ్చేసరికి eight pieces and X L size, two X L size, three X L సైజెస్లో అయితే అవైలబిలిటీలో ఉన్నాయి.
ఇదిగో three X L bag.
ఫుల్లీ రేయాన్ మెటీరియల్ అండ్ మనకి మెహద్ బ్రాండెడ్ అనమాట. అండ్ మనకి సూపర్ సూపర్ కలెక్షన్ అండి, చాలా బాగుంది. డిజైన్స్ అయితే చాలా అల్టిమేట్ అయితే ఉన్నాయి.
రండి రండి అయ్యప్ప కలెక్షన్ రండి.
బాటము
ఇలాంటి కలెక్షన్ క్రేజీ కలెక్షన్ కావాలంటే కంపల్సరీ రండి అయ్యప్ప కలెక్షన్. మనం ఇస్తున్నాం ఇది దీవాళీకి.
దివాళీ స్పెషల్.
దీవాళీకి మన రాజా సాబ్ సేల్ లో ఇచ్చేస్తున్నాము. సరుకు మామూలు కొద్ది టన్నుల కొద్ది ఉండిద్ది. చక్కగా షాపుకు రండి, క్వాలిటీ చూడండి, పర్చేస్ చేయండి. అయ్యప్ప కలెక్షన్ మీరు ఇళ్ళ కాడ అమ్ముకునే ఐటమ్, క్రేజీ ఐటమ్, మీకు పేరు వచ్చే ఐటమ్ అయ్యప్ప కలెక్షన్ ఉంటుంది. క్వాలిటీలో రాజీ పడం మనం ఫస్ట్. మీరు ఒక్కసారి వచ్చారంటే, క్వాలిటీ చూసారంటే, పర్చేస్ చేశారంటే హండ్రెడ్ పర్సెంట్ రాసుకోండి, మీరే చెబుతారు.
ఎస్ అన్నా.
నా ఇవన్నీ కూడా మనం చెబుతున్న మాటలు కాదు, కస్టమర్లు ఇచ్చిన బలం.
కస్టమర్స్ అనుభవపూర్వకంగా చెప్పిన మాటలు.
నాకు ఇంత స్ట్రాంగ్ గా మాట్లాడుతున్నాం అంటే కస్టమర్ ఇచ్చిన బలం. నన్ను వేరే హక్కు ఉంది చెబుతున్నా అమ్మా.
ఓకేనా?
పది నైటీలు తీసుకుంది ఆ ఏ విశాఖపట్నం, అది కూడా విశాఖ పది నైటీలు తీసుకుంది మన దగ్గర త్రీ ఎక్స్ఎల్ జంబో. ఓకేనా? వెళ్ళింది పార్సల్, ఈరోజు రిసీవ్ అయింది. క్వాలిటీ ఉంది, మామూలు కాదన్న. వాళ్ళు చెప్పిన మాట, వాళ్ళు మనకి రిప్లై ఇచ్చిన మాట.
ఏక్దమ్.
అలానే చెప్పాను కదా, బద్వేల్ బద్వేల్ నుంచి కూడా సూపర్ అయ్యా. ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క అక్క, ప్రతి ఒక్క చెల్లి కూడా వాళ్ళు ఇచ్చిన సపోర్ట్ మాకు మామూలు కాదు, అలాంటి కలెక్షనే పెడతాను.
రిసీవ్ అయిన అందరూ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. హ్మ్. ఆ!
మీకు ఇళ్ళకాడ అమ్మే కలెక్షన్ అలాంటి కలెక్షనే పెడతాను హండ్రెడ్ పర్సెంట్.
హ్మ్.
ఓకేనా తల్లి? మరో కలెక్షన్ చూద్దామా శోభమ్మ?
షూర్ అన్నా.
ఇది వచ్చేసి శోభమ్మ మరొక కలెక్షను క్రేజీ.
హ్మ్. ఓకేనా? హ్మ్.
ఈ క్రేజీకి ఏం మాత్రం తగ్గదు, మామూలు కాదు.
మంచి ఐస్ క్రీమ్ చాట్.
డిజైన్స్ అలానే ఉంటాయి విత్ బ్రాండెడ్ క్వాలిటీ ఆసమ్ ఉండిద్ది.
హ్మ్. ఓకేనా? హ్మ్.
ఇది షిఫాన్ దుప్పటా శోభమ్మ, సేమ్ డిటో క్యాట్లాకే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది పది పీసులు catalogue, ten pieces catalogue.
Ten. హ్మ్.
Ten pieces కూడా క్లారిటీగా చూపిస్తాను శోభమ్మ.
షూర్ అన్నా.
ఇదిగోమ్మా అదొకటి, ఇదిగో ఇదొకటి,
హ్మ్. హ్మ్. గ్రీన్, పింక్, ఓకే, నెమలి పింఛం గ్రీన్ కలర్, డార్క్ మహారాణి shade and light sea green, orange.
ఈ పది కలర్స్ వస్తాయమ్మా. పది పీసులు కూడా పది డిజైన్స్, పది కలర్స్.
ఓకేనా? హ్మ్. హ్మ్.
ఓకేనా? మనం ఇస్తున్నాము అన్ని కూడాను కూల్ చార్ట్ ఉండిద్ది, డార్క్ చార్ట్, డార్క్ లైట్ రెండు మిక్సింగ్ వస్తాయమ్మా.
హ్మ్. అవునన్నా, భలే ఉన్నాయి. హ్మ్. హ్మ్.
ఇదిగో పది పీసులు క్యాట్లాగ్ ఇది సూపర్ ఉండిద్ది.
హ్మ్.
అంటే మనం ఇస్తున్న ప్రైస్ చూడమ్మా శోభమ్మ, కేవలం ఆరు వందల పదిహేను రూపాయలు మాత్రమే.
హ్మ్. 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 ఆరు వందల పదిహేను రూపాయలు.
బ్యాక్ టు బ్యాక్ ప్రైస్ అమ్మా. టెన్ పీసెస్ బ్యాగ్ ఇది, టెన్ పీసెస్ కంపల్సరీ తీసుకోవాలా.
హ్మ్. హ్మ్.
ఓకేనా తల్లి? ఇది ఓన్లీ హోల్సేల్ వీడియోనేనమ్మా, సింగిల్ పీస్ గా లేదు.
హ్మ్. హ్మ్.
దయచేసి అర్థం చేసుకోండి, ఇది ఓన్లీ హోల్సేల్ వీడియోనే.
సైజెస్ ఏమేమి ఉన్నాయన్నా?
సైజెస్ వచ్చేసి ఇది X L, double X L, triple X L దాకా ఉంది శోభమ్మ.
అసలు అన్నీ కూడా first of all X L, two X L, three X L బాగా నీడ్ ఉంది కస్టమర్స్కి.
ఏ బ్యాగులు మామూలుగా కాదు, మోస్ట్ డిమాండెడ్.
అన్నీ కూడా మీరు చూపించినవన్నీ ఈ త్రీ. అవునన్నా.
ఇప్పుడు మనం దీవాళికి స్పెషల్ కలెక్షన్ తో ఉన్నాము.
హ్మ్.
సూపర్ ఉంటాయి, మీరు కాయక అయితే మంచి లాభం అయితే ఉండేది.
హ్మ్.
Quality the best, quality the best గా ఉండేది.
హ్మ్.
ఓకేనా?
హ్మ్.
డిజైన్స్ కూడా లేటెస్ట్ క్యాట్లాగ్, ఇవన్నీ కూడా అప్డేటెడ్ క్యాట్లాగ్ అనమాట.
హ్మ్. హ్మ్.
ఓకేనా శోభమ్మ? ఆరు వందల పదిహేను ఇంటూ పది, మీకు నచ్చినవి తీసుకోండి.
హ్మ్. హ్మ్.
ఓకేనా తల్లి?
హ్మ్.
చూడండి మరో కలెక్షన్ చూద్దాం శోభమ్మ.
షూర్ అన్నా.
ఈరోజు మొత్తం కలెక్షన్ కూడా ఓన్లీ ఓన్లీ త్రీ పీస్ సెట్లు, only three piece సెట్లే special collection శోభమ్మ.
Three piece sets special. హ్మ్.
మొత్తం కూడా work, heavy rayon quality, three by fourth hands. చూడండి క్వాలిటీ చూడండి, పర్చేస్ చేయండి. అయ్యప్ప కలెక్షన్ గుంటూరు.
హ్మ్.
చూడండి క్వాలిటీ కిరాకు ఉండిద్ది, క్రేజీ ఉండిద్ది అనమాట.
హ్మ్.
సూపర్ ఉండిద్ది. ఇందులో వచ్చేసి ఎయిట్ కలర్స్, ఎనిమిది డిజైన్స్, ఎనిమిది కలర్స్, ఎనిమిది కలర్స్ క్యాట్లాగ్ ఇది.
హ్మ్. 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 హ్మ్.
ఇది మనం ఇస్తున్నాము. మనం ఇస్తున్న ప్రైస్ కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
వావ్! హ్మ్. భలే ఉంది. ఫైవ్ డబల్ నైన్ ఓన్లీ అన్నా.
ఎయిట్ పీసెస్ కంపల్సరీ తీసుకోవాలమ్మా.
హ్మ్.
ఓకేనా? బ్యాక్ టు బ్యాక్ ప్రైస్ ఇది ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
హ్మ్.
ఐదు వందల తొంభై తొమ్మిది ఇంటూ ఎనిమిది.
హ్మ్. హ్మ్.
ఓకేనా? సూపర్ ఉండిద్ది క్రేజీగా ఎనిమిది డిజైన్స్ ఈ రోజు క్రేజీగా ఉంటుంది ఐటమ్ అయితే మాత్రం.
భలే ఉన్నాయన్న కలర్స్.
చెప్పాను కదా, మామూలుగా కాదనమాట, అంత హైలైట్ ఉంటాయి.
గ్రీను.
చక్కగా షాప్కి వచ్చారంటే ఇలాంటి ఐటమ్ ఎంతో మరి ఎంతో చూడొచ్చు. ఓకేనమ్మా, చూడండి ఇవన్నీ కూడా బ్రాండెడే.
ఓకేనా?
చక్కగా మీరు హ్యాపీగా ఇంటికాడ అమ్మొచ్చు. ఓకేనా తల్లి? చూడండి క్రేజీగా ఉండిద్ది, క్వాలిటీ కూడా అంతే ఉండిద్ది అమ్మా.
హలో నాన్న చెప్పు నాన్న.
ఓకేనా? ఇవన్నీ ఎయిట్ డిజైన్స్ అమ్మా.
వెళ్ళా.
మరొక డిజైన్ చూద్దాం శోభమ్మ.
వచ్చింది, నిన్న పొద్దున వచ్చింది.
ఓకేనా?
ఎన్ని సైజులు అన్నా మొత్తం?
ఈ సైజెస్ వచ్చేసి X L, double X L, triple X L,
X L size, two X L size, three X L size.
three X L size, మూడు సైజులు ఉంటాయి.
Rate అన్నా?
ఏ సైజ్ అయినా తీసుకోండి, బ్యాక్ టు బ్యాక్ తీసుకోవాలా. కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఇంటూ ఎనిమిది పీసులు అమ్మా.
ఎనిమిది పీసులు.
ఓకేనా? మరో కలెక్షన్ చూద్దాం శోభమ్మ.
షూర్ అన్నా.
వచ్చేసి శోభమ్మ మరొక కలెక్షన్ అమ్మా, హెవీ, ఇది కూడా రేయానే. ఈ రోజు కలెక్షన్ మనది మొత్తం కూడాను త్రీ పీస్ సెట్లే శోభమ్మ.
కానీ చాలా హెవీ రేయాన్ వచ్చిందండి, చాలా హెవీ రేయాన్ వచ్చింది.
సూపర్ ఉండిద్ది. బాటమ్ అమ్మ, దుప్పట.
బాటమ్, దుపట్టా.
ఇందులో కూడా ఎయిట్ పీసెస్ వస్తాయి.
సో ఇంతకుముందు ఏంటంటే మనం ఏంటంటే సెలక్షన్ ఆప్షన్ ఇచ్చాము, అండ్ ఇప్పుడు కూడా ఉంటూ ఉంటాయి, అవన్నీ కూడా కామనే. కానీ ఏంటంటే హోల్సేల్గా తక్కువ రేటుకి అమ్ముకునే వాళ్ళకి ఒక వీడియో కంప్లీట్గా చేయాలని చెప్పేసి ఈ వీడియో అయితే మనం చేస్తున్నాం అనమాట. అందుకని ఈ వీడియో వరకు మాత్రం అన్నీ కూడా ఏదైనా సెట్ వైజ్ అయితే మీరు బుక్ చేసుకోండి. అండ్ అమ్ముకునే వాళ్ళకైతే ఈ వీడియో అయితే ఎక్కువ ఉపయోగకరంగా అయితే ఉంటుందన్నమాట. కొంచెం దీవాళీ కాబట్టి చాలామంది ఫెస్టివల్స్కి ఇలా త్రీ పీస్ సెట్స్ అలా వేసుకుంటూ ఉంటారు కాబట్టి అలా ప్రత్యేకంగా త్రీ పీస్ సెట్స్లో ఎన్ని రకాలు ఉన్నాయి, ఏంటి, ఏ ఏ సైజెస్ ఉన్నాయి, ఎంత ప్రైజెస్లో ఉన్నాయి అని చెప్పేసి మనం క్లారిటీ కోసం అయితే ఈ వీడియో అయితే రెడీ చేస్తున్నాము. ఇది ఎనిమిది రంగులు అన్న.
ఇది ఎయిట్ పీసెస్ క్యాటలాగ్ శోభమ్మ. ఇది మనం ఇస్తున్న ప్రైస్ కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Five double nine only.
Back to back price అమ్మా, బ్యాక్ టు బ్యాక్ ప్రైస్ ఐదు వందల తొంభై తొమ్మిది ఇంటూ ఎనిమిది అనమాట. ఎయిట్ పీసెస్ తీసుకోవాలా. క్వాలిటీ మాత్రం నెంబర్ వన్ ఉండిద్ది అనమాట. డిజైన్స్ కిరాకుంటాయి, క్రేజీ ఐటమ్.
చాలా బాగున్నాయి.
ఇలాంటి క్రేజీ ఐటమ్ కావాలంటే కంపల్సరీ రండి అయ్యప్ప కలెక్షన్ అమ్మా, సూపర్ ఉంటుంది క్రేజీగా. ఓకేనా తల్లి? ఈరోజు అంతా collection sizes X L, double X L, three three X L.
సైజెస్ అన్నా? X L, two X L, three X L అన్న. ఈసారి మాత్రం సెలక్షన్ సైజెస్ మాత్రం సూపర్ అన్న.
మామూలుగా కాదమ్మా, సూపర్ ఉండిద్ది, సూపర్ టు సూపర్ ఉండిద్ది. ఓకేనా తల్లి? మరొక కలెక్షన్ ఉంది, ఒక్కసారి చూద్దాం శోభమ్మ.
అన్న రేటు six fifty, six fifty,
ప్రైస్ చెప్పానుగా, కాదు, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
five double nine, five double nine.
ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. మీరే సిక్స్ ఫిఫ్టీ అనుకున్నారు చూసావా క్వాలిటీ చూసి, అలా ఉండిద్ది.
అవునన్న, చాలా బాగుంది.
ప్రైస్ పరంగా కూడా అంతే, బ్యాక్ టు బ్యాక్ చక్కగా పర్చేస్.
ఓకేనా?
ఓకే తల్లి, మరి ఈరోజు మరి మన లాస్ట్ కలెక్షన్ ఒకసారి చూపించేసి ఈ వీడియో
అన్న నిజంగా త్రీ పీస్ సెట్స్లో చాలా డిజైన్స్ ఇచ్చారన్న.
చాలా
ప్రతి design X L, two X L, three X L సైజెస్లో share చేశారు.
అమ్మా
And umbrellas, rayon, straight cuts, ice cream charts, dark charts and shibori patterns, దుపట్టాలు, షిఫాన్లు, అలానే నెక్స్ట్ వచ్చేసరికి పట్టు దుపట్టాలు, చాలా మంచి కలెక్షన్ ఇచ్చారన్న.
ఓకే
అమ్ముకునే వాళ్ళకి చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే షేర్ చేశారు. రియల్లీ రియల్లీ thanks. ముఖ్యంగా కిడ్స్ కలెక్షన్ కూడా షేర్ చేశారు. కానీ వచ్చిన వాళ్ళు ఎవరికైనా సింగిల్ కావాలంటే కొంచెం కలెక్షన్ ఇస్తారన్న?
కంపల్సరీ అండి, కానీ ప్రైస్ చేంజ్ ఉండదు, ఈ ప్రైస్ పరంగా ఉండదు.
ఆ ప్రైస్ వేరియేషన్. ఇవి మనము బ్యాక్ టు బ్యాక్ వీడియో కదా.
ఓకేనా? ఓకేనా? మన దగ్గర ఉన్నదాన్ని చూసి సెట్ చేస్తాం. కానీ ఇదంతా కూడా హోల్సేల్ వీడియోనే తల్లి. ఇప్పుడు ఇచ్చిందంతా కూడా హోల్సేల్, బ్యాగ్ టు బ్యాగ్లే తీసుకోవాలి. బ్యాగ్ టు బ్యాగ్ తీసుకుంటేనే ప్రైస్ వర్తించింది.
హలో, వస్తావా?
ఓకేనా తల్లి? ఇళ్ళకాడ అమ్ముకునే వాళ్ళకి, చిన్న చిన్న షాపుల వాళ్ళకి చక్కగా పర్చేస్ చేసుకోండి. ఇది మన లాస్ట్ కలెక్షన్ చూపిద్దాం శోభమ్మ. ఇది వచ్చేసి ఓకేనా? ఇది వచ్చేసి మరొక కలెక్షన్ శోభమ్మ, సూపర్ ఉండిద్ది అనమాట.
ఓకేనా?
నైరా కట్ మొత్తం కూడా ఇప్పుడు దాకా మరి ఓన్లీ అంబరిల్లా, అలానే వచ్చేసి అందులో స్ట్రైట్ కట్స్, లెనిను, అలానే వట్టికను అలా మెటీరియల్ చూసాం కదా.
స్ట్రైట్ కట్స్.
ఇది హెవీ రేయల్లోనే నైరా కట్టు, సూపర్ ఉంటుంది క్వాలిటీ.
అవునన్నా.
ఇదిగో మళ్ళీ ఎయిట్, ఇందులో కూడా ఎయిట్ కలర్స్ బ్యాగ్ ఇస్తాడమ్మా.
సో ఎయిట్ కలర్స్ అనమాట అన్న.
ఎయిట్ కలర్స్
ఫస్ట్ ఆ డిజైన్కి మనం బాటమ్ దుపట్టా చూపిద్దామన్నా.
కంపల్సరీ అమ్మా, కంపల్సరీ. ఇది వచ్చేసి బాటము, దుప్పట వచ్చేసి ఇదిగో క్రేజీగా ఉండిద్ది.
కవర్స్ తీవా?
ఇందులో వచ్చేసి ఎయిట్ కలర్స్ వస్తాయి.
సో బాటమ్ అండ్ దుపట్టా వచ్చేసరికి మనకి డిజిటల్ అండ్ పట్టు జెరీ లైన్స్ అండ్ సీక్వెన్స్ అయితే వచ్చిందనమాట. షుబూరి ప్యాటర్న్ అయితే వచ్చింది. అండ్ వీటిలో కలర్స్ అనమాట. బ్యూటిఫుల్ ఎల్లో కలర్ అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇదంతా కూడా నైరా అయితే వస్తుంది. డార్క్ పింక్, వైట్ షేడ్ వచ్చింది.
అవును, ఇందులో వచ్చేసి ఎయిట్ కలర్స్ వస్తాయి శోభమ్మ. ఇది ప్రైస్, ఇది మనం ఇస్తామమ్మా శోభమ్మ.
బేబీ పింక్.
మనం ఇచ్చే ప్రైస్ కేవలం ఆరు వందల డెబ్బై రూపాయలు మాత్రమే.
ఆరు వందల ఆరు వందల డెబ్బై రూపాయలు.
బ్యాగ్ టు బ్యాగ్ తీసుకోవాలి. ఎయిట్ పీసెస్ క్యాట్లాగ్ అమ్మా ఇది. ఆరు వందల డెబ్బై రూపాయలు మాత్రమే.
ఓకేనా? డెబ్బై రూపాయలు,
Sizes L, X L, double X L, triple X L వరకు అవైలబిలిటీలో ఉంది తల్లి.
త్రీ ఎక్స్ఎల్ వరకు.
త్రీ ఎక్స్ఎల్ వరకు అవైలబిలిటీలో ఉంది. చక్కగా పర్చేజ్ చేసుకోండి. ఓకేనమ్మా. అన్ని కూడా బ్యాగ్ టు బ్యాగ్లే ఇవన్నీ కూడా. ఈరోజు మన కలెక్షన్ దివా దివాళీకి Special collection Raja Saab సేల్లో మనం ఇచ్చేస్తున్నాము.
అసలు ఈరోజు back to back video Diwali special.
మన పార్ట్ సిక్స్ ఆ పప్పాయ్ ఓకేనా? ఇది మన పార్ట్ సిక్స్ అమ్మా. ఓకేనా? రాజాసాబ్ సేల్
రాజాసాబ్ సేల్లో అయితే ఉన్నామండి. ఏకదమ్ అయితే జరుగుతుంది. అండ్ దసరా ఆఫర్స్ చూసాము, అలానే కంటిన్యూషన్గా మనము దివాళీ ఆఫర్స్ కూడా అన్న దగ్గర నుంచి అయితే చూస్తున్నాం అనమాట.
చక్కగా
Beautiful L full కలెక్షన్.
full collection ఇలాగా మన దగ్గర కలెక్షన్ టన్నుల కొద్దీ ఉంటుంది.
ఓకేనా?
అయ్యప్ప కలెక్షన్ గుంటూరు. మీరు ఎక్కడున్నా కూడా షాపుకు రండి, క్వాలిటీ చూసి పర్చేజ్ చేయండి. మీరు ఇళ్ళ కాడ అమ్మితే మీకు నెంబర్ వన్ పేరు వచ్చే ఐటమ్ అయ్యప్ప కలెక్షన్ ఉండేది. హండ్రెడ్ పర్సెంట్ రాసుకోండి. అలాంటి క్రేజీ ఐటమ్ కావాలంటే అయ్యప్ప కలెక్షన్ రండి.
అయ్యప్ప కలెక్షన్కి రండి.
టాప్స్, త్రీ పీస్ సెట్లు, నైటీస్, చున్నీస్, లెగ్గిన్స్ అన్ని కూడా అవైలబిలిటీలో ఉంటాయి. ఫుల్ స్టాక్ టన్నుల కొద్దీ వచ్చేస్తాము.
సో ఈ త్రీ పీస్ సెట్స్ కూడా మీకు సెలక్షన్ ఆప్షన్ ఉంటుంది, వేరే ప్రైస్ ఉంటుంది.
క్రేజీ. ఓకేనమ్మా,
సింగిల్ ఇస్తారు, వేరే ప్రైస్ ఉంటుంది. అండ్ ప్రెసెంట్ అయితే బ్యాగుల రూపంలో ప్రత్యేకంగా ఒక వీడియో చేయమన్నారని కస్టమర్స్ మనము కంప్లీట్గా బ్యాగుల రూపంలో అయితే ఒక వీడియో ఫుల్ ప్లెడ్జ్డ్గా ఇచ్చామన్నమాట. అండ్ ఇదే కలెక్షన్ మీకు సగం సెట్ కావాలి అన్నా, సెలక్షన్ కావాలి అన్నా, సింగిల్ కావాలి అన్నా మీరు కాంటాక్ట్ అవ్వండి. ఈసారికి మాత్రం మేమైతే ప్రైస్ ఏం వీడియోలో రివీల్ చేయలేదు, అన్న మీకు విడిగా అయితే చెప్తారు. ఇవన్నీ కూడా న్యూ డిజైన్స్, new updated volumes ఇవన్నీ కూడా.
మొత్తం కూడా అప్డేట్ అమ్మా, మొత్తం వాల్యూమ్ అప్డేట్. ఓకేనా?
ఈరోజు అంతా కలెక్షన్ మొత్తం ఇదంతా బ్యాగే. ఇదే కాదు, లోపల రూమ్ లో బ్యాగ్ ఐటమ్ ఉంది, ఇదంతా బ్యాగుల కలెక్షన్.
అవునన్న, బ్యాగ్ ఐటమే, బ్యాగ్ ఐటమ్ ఉంది.
ఓకేనా? చక్కగా షాప్కు రండి, ఇలాంటి కలెక్షన్ ఎంతో ఉండేది. మనం చూ వీడియోలో చూపించేది తక్కువ, చూడాల్సింది చాలా ఉండిద్ది. ఓకేనా? అలానే మన వీడియోలు తక్కువ, మనకి జన ఆదరణ అభిమానం ఎక్కువ తల్లి.
ఓకేనా?
ఓకేనమ్మా? అమ్మా చూసారు కదా ఈరోజు కలెక్షన్. మళ్ళీ సరికొత్త స్టాక్తో వచ్చేస్తా తల్లి, సరికొత్త వీడియోతో వచ్చేస్తానమ్మా, సరికొత్త కలెక్షన్తో వచ్చేస్తాను సిస్టర్. ఓకేనా? ప్రతి ఒక్కరికి పేరు పేరున కూడా మీ బిడ్డ, మీ అన్న, మీ చల్లని దీవెన ఉండాలమ్మా. ఫస్ట్ మాకు ఎంతగానో సపోర్ట్ చేస్తున్నారు. ఆమె అనుకుంది ఏంది ఏదో పెట్టాము, అయితే ఆమెకి సపోర్ట్ నేను, నాకు సపోర్ట్ ఆమె, మాకు సపోర్ట్ మీరు, మనకి సపోర్ట్ కస్టమర్ దేవుళ్ళు, వాళ్ళ చల్లని దీవెన అంతే.
Thank you, thank you అన్న. అవునవును.
ఓకేనా? చక్కగా రండి. ఎంతో మంది ఎంతో మంది మమ్మల్ని చక్కగా చూస్తున్నారు. వచ్చి చక్కగా పర్చేజ్ చేయండి. క్వాలిటీలో తగ్గం మనం, క్వాలిటీలో తగ్గం, మన మాట అంతే ఉండిద్ది. క్వాలిటీ మీరు వచ్చి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ రాసుకోండి. ఓకేనా తల్లి? మళ్ళీ సరికొత్త స్టాక్తో వచ్చేస్తాను తల్లి. మీ అందరి చల్లని బ్లెస్సింగ్స్ ఉండాలి, మీ బిడ్డకి, మీ అన్నకి, మీ తల్లికి, నాకే కాదు శుభమ్మకి, శుభం ఛానల్కి కూడా. ఓకేనమ్మా?
Thank you so much అన్నా.
అమ్మా.